UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కానీ ఇప్పుడు వీటన్నిటిలోని ఇంట్రికేట్గా ఉన్న ఒక పాయింట్ సార్, మీరైతే దాన్ని ఓపెన్ బుక్ కాబట్టి మీరు చెప్తారనే ఒక ఎక్సైట్మెంట్తో అడుగుతున్నాను మిమ్మల్ని. ఈ జనరల్ లైఫ్లో ఫ్యామిలీ లైఫ్ వద్దు, పిల్లలు, ఇవి పిల్లలే పార్షియాలిటీకి కానీ, ఈ కరప్షన్కి కానీ, లేకపోతే ఒక యాంబిషన్కి కానీ వీళ్ళే కారణం అవుతున్నారు. ఇదంతా ఒక ఓషో థీరీ లాగా ఇదొక థీరీ సార్, ఇదొక theory. But what about a companionship? ఒక సాహచర్యం అన్నది ఉండాలిగా ఆపోజిట్ సెక్స్ తో.
See, నేను అదే పాయింట్. ఇప్పుడు నాకున్నంత కంపానియన్షిప్ ఉన్నోడు ఎవరు నాకు తెలిసి ఎవడు లేడు ఫస్ట్. కానీ నేను I don't want to get into marriage and a wife. ఎందుకంటే నేను నా ఇష్టం ఉన్నప్పుడే ఒక అమ్మాయితో కలుస్తాను, ఆ అమ్మాయితో ఇష్టం ఉన్నప్పుడే నన్ను కలుస్తుంది. ఎందుకంటే నాకు 100 పనులు ఉంటాయి, నాకు 100 వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయి. నో, అప్పుడు నేను కంటిన్యూస్గా నాకు కంపానియన్స్ ఉంటారు, వాళ్ళు మారిపోతూ ఉంటారు, ఒక్కళ్ళు ఎప్పుడు ఉండరు.
ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఎవరు ఎక్సైట్ చేస్తారో
అంతే. Correct, that is correct thing. నా excitement is my driving my entire life. నా ఎమోషన్స్ నా ఎక్సైట్మెంటే, నా ప్రాక్టికాలిటీ నా ఎక్సైట్మెంటే, నా ఇంటెలిజెన్స్ కూడా నా excitement.
Yes, that is believable sir, that is credible, that is credible.
Yeah.
అంటే ఇప్పుడు ఇలా మీరు అన్న దాంట్లో అలా మిమ్మల్ని బాగా ఎక్సైట్ చేసిన వాళ్ళు ఎవరైనా, అంటే నోన్ ఫిగర్స్ ఉన్నారా లేకపోతే అన్నోన్?
అన్నోన్ ఉన్నారు, known.
Urmila?
Yeah, of course, yeah, 100%. నేను ఇందాక చెప్పినట్టు ఇప్పుడు శ్రీదేవి గారు అంటే నేను డెఫినెట్గా శ్రీదేవి గారు అనే వ్యక్తి లేకపోతే నా లైఫ్లో ఎంతో కొంత వెళ్తుండేది. Not that I had any relationship, అది కాదు పాయింట్ అక్కడ.
ఎస్ అండి.
ఆవిడ ఉన్నారు ప్రపంచంలో, ఎర్త్ మీద ఆవిడ ఉన్నారు. ఆవిడ సినిమాలో ఇదో అదో నేను క్షణక్షణంలో నా ఎక్స్పీరియన్స్ ఇలా ఇలాంటి. అలాగే బ్రూస్లీ, అలాగే ఐన్ ర్యాండ్, అలాగే రంగీలా టైంలో I felt that with Urmila.
Okay.
అది నేను ఇప్పటికీ ఫీల్ అవుతాను. కొంతమంది కాదు, వేరే వేరే వాళ్ళు, కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు బయట.
వేరే వేరే. Of course.
And it is not only about women అంటున్నా, it is also about various people I meet. అంటే కొంతమంది కాప్స్ ఉంటారు, లేకపోతే ఎక్స్ గ్యాంగ్స్టర్స్ ఉంటారు, లేకపోతే ఎక్స్ట్రీమ్ పీపుల్ ఉంటారు. అలా అసలు అలాంటి లైఫ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నోడు ఉంటాడా అని మనకు తెలియదు. సో నేను కంటిన్యూస్గా వాళ్ళందరి అనుభవాన్ని ఆస్వాదిస్తూ ఉంటాను, which is creates an excitement in and some of it will come to me as a films.
Yes, it will
Yeah.
Open new winds కదా. ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్ అంటే you will have the same film every day.
Yeah.
Content same అటు ఇటుగా.
So the point is, it is మీరు కంటిన్యూస్గా ఒకే స్పేస్లో ఉన్నప్పుడు ఎక్సైట్మెంట్ ఉండటానికి ఛాన్స్ లేదు.
అవకాశం లేదు.
It will just become ఒక ప్లేట్ అయిపోతుంది అలా.
ఎగ్జాక్ట్.
అంటే ఇప్పుడు స్టిల్ వాటర్ అయిపోతుంది.
సాచురేషన్ కి వచ్చేస్తుంది.
స్టిల్ వాటర్ వస్తుంది.
Still water.
Still water breeds mosquitoes.
నేనేమో సముద్రం మళ్ళీ అలా వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చి వెనక్కి వెళ్ళి, నాకు ఆ ఎక్సైట్మెంట్ లేకపోతే నాకు పూట గడవదు.
లేదులేండి, that only keeps you going all the while.
<laughs>
Me psychology ఏదైతే ఉందో, you're blessed soul అంటాను నేను. ఎందుకంటే మీకు కావాల్సిన సైకాలజీని మీరు ఇంప్లిమెంట్ చేసి దాని ద్వారా మీరు ముందుకెళ్ళగలుగుతున్నారు. And Ram Gopal Varma is always a stirring personality in the society, either by his talks on interviews like with people like me, or on Twitter or on Facebook or whatever. రేపు ఇంకేం మీడియా ప్లాట్ఫామ్ వస్తుందో తెలియదు, but Varma will be always there along with the society as a custodian of people.
That is not true. అంటే ఇప్పుడు ఈ మధ్యన చాలా మంది they keep talking about Ramuism to me, నాతో. రాముయిజం నేను సప్న చేసిన సిరీస్. ఇప్పుడు చాలా మంది అసలు మీలా బతకాలి సార్ అంటారు. అరే ఆ బతుకు ఎవడొద్దన్నాడు, ఎవడు కాదన్నాడు? అది డెసిషనే కదా.
అవును.
ఇలా బతకాలని మీ డెసిషన్ అది.
అవును సార్.
అంటే అది అనుకోవట్లేదు మీరు.
అనుకోవట్లేదు.
అంటే మీరు వినటానికి అమలు పరచడానికి తేడా ఉంటుంది. అమలు ఎందుకు పరచలేకపోతున్నారు వాళ్ళు? వాళ్ళకి భార్య, పిల్లలు, దేవుడు, తొక్క ఇన్ని ఉంటాయి. వాటన్నిటి మొదలు వాళ్ళు అమలు పరచలేరు. ఎందుకంటే ఎంతసేపు ఎవరేమనుకుంటారు, ఇలా చేస్తే నా పిల్లలు ఏమనుకుంటారు, అలా చేస్తే నా నైబరు, నాతో పని చేసి ఏమనుకుంటారు, అందరూ వేరే వాళ్ళ కోసం బతుకుతూ ఉంటారు. నేను ఉట్టి నా కోసం బతుకుతాను. అది difference.
It is very difficult. అక్కడ నరేంద్ర మోడీ, ఇక్కడ రామ్ గోపాల్ వర్మ తప్పితే మధ్యలో ఎవరు కనిపించట్లేదు నాకైతే మాత్రం.
నరేంద్ర మోడీ దేశం కోసం కూడా ఉన్నారు కదా, నేను ఎవరి కోసం లేను.
అదే. But 100% the theory the or the synopsis, అంటే the right word is parenthesis, not even synopsis on this. అది మీరు మరి ఏ ఏజ్లో ఏ సెంచరీలో ఎన్నాళ్ళు పడుతుందో నాకైతే తెలీదు. బట్ మీరు within short period అని అంటున్నారు మీరు. అంటే society will come to that kind of a stage where everything will become very flat and normal. Somebody can relinquish somebody very easily on an easy note and become.
And I believe the fundamental reason for that will be artificial intelligence. That is going to completely change society the way we know. అది ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. It's not like it is not.
Start అయిపోయింది.
ఎందుకంటే మీరు more and more you're trusting the machines.
More and more.
Yeah.
Yes.
ఇప్పుడు మీరు ఎవరన్నా నేను చెప్తే మీరు ఫస్ట్ చెక్ చేస్తారు అది కరెక్ట్ కాదా అని.
అవునండి.
గూగుల్లో, లేకపోతే చాట్ జీపీటీలో, లేకపోతే ఎక్కడో అక్కడో, whatever it is. So మీకు మనుషుల మీద డిపెండ్ అవటం మానేస్తున్నారు.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పిల్లలు, they will have virtual friends in the future. వాళ్ళు క్రియేట్ చేసుకునే క్యారెక్టర్స్ని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారు.
వాళ్ళకి కావాల్సినట్టుగా
You know, ఎందుకంటే వాళ్ళు మీరు చెప్పినట్టు మీకు తగ్గట్టు ఉంటుంది, డిజైన్ చేస్తుంది. మీరు రియల్ పీపుల్ చేయలేరు కదా.
ఏం చేయలేం కదా మనం, వెతుక్కోవాలి, సంవత్సరాలు పడుతుంది మనకు లాంటి కావాల్సిన మనిషి.
Yeah, and in the job impact మీకు మ్యూజిక్ ఇండస్ట్రీ, మ్యూజికల్ యాప్స్, లేకపోతే మన పిక్చర్ యాప్స్, ఇవన్నీ వచ్చేసినప్పుడు అసలు ఎంతమంది జాబ్స్ పోతాయి. నేనే లాస్ట్ 2 మంత్స్లో అట్లీస్ట్, అంటే నా ఏదో ఒక చిన్న ప్రొడక్షన్ ఆఫీస్ ఇది, నేనే ఒక 15-20 పీపుల్ జాబ్స్ లేవు అంటే, ఎందుకంటే I don't know what to do with them.
అవును, Exactly.
Yeah,
అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత 100% first of all it will make a very great impact on employment first of all.
it's already making start అయిపోయింది.
It has already started making.
Yeah,
It has already started making. So Varma garu, నిజంగా you're a what you call, you're a library, you're a university by your own self. Whatever you speak, all that sounds very credible and practicable and implementable, everything అనిపిస్తుంది.
but they won't.
They won't, కానీ భయం కూడా వేస్తుంది, అమ్మ మనం ఇలా చేయగలమా?
అది నాకు దాంట్లో ఒక హ్యాపీ ఫీలింగ్ ఏంటంటే, ఇప్పుడు అందరూ నాలో ఉంటే నా స్పెషాలిటీ పోతుంది కదా,
కరెక్ట్.
అందుకని అందరూ లేరు.
ఇప్పుడు ఎవరు చేయలేని చిరంజీవి గారు చేశారు కాబట్టి చిరంజీవి గారు బికమ్ మెగాస్టార్.
యా, అప్పుడు ఎవరు లేరు కాబట్టి వాళ్ళందరికీ మీ తరపున నా thanks. మీరు అలాగే ఆ ఇగ్నోర్లో, అదేంటిది ఇగ్నోరెన్స్ అంటే ఏంటి, అజ్ఞానం, అజ్ఞానంలో బతకండి.
అజ్ఞానం.
నేను హ్యాపీగా నా పని నేను చేసుకుంటా.
నేను నా జ్ఞానంలో బతుకుతాను, మీరు మీ అజ్ఞానంలో బతక
అది ఎందుకంటే మీరు జ్ఞానం లేకపోతే ఇంకా నేనేంటి.
కదా. మరి అందరు జ్ఞానం లేకపోతే ఎట్లా?
Yeah
100% sir. A great, this is not an interview, in fact I can say this is a discourse of the great Ram Gopal Varma గారు అండి.
yeah
And really I love to meet you many times according to your convenience.
yeah, will do that. Yeah,
Definitely. Thank you. ఇది ఈ మహానుభావుడు రామ్ గోపాల్ వర్మ గారు అనే ఒక institution is not just an individual, is an institution by himself in 360 degrees.
okay.
And many people love him, many people hate him, but Ram Gopal Varma is great. Watch it and enjoy. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.